Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము దేవునిచే ఆశీర్వదించబడిన కుటుంబం. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము 29వ వచనం. నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము నిత్యము ఆశీర్వదించబడునుగాక. ఎక్కడో అడవులలో గొర్రెలను కాచుకుంటూ తండ్రి ఇంటికి దూరంగా ఒంటరి జీవితమును అనుభవిస్తున్నటువంటి దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకుని అతనిని అభిషేకించి అతన్ని కుటుంబీకునిగా చేసి ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకించాడు. మనము మన కుటుంబాలు దేవునిచే ఆశీర్వదించబడాలి అంటే మనము మన కుటుంబం దేవుని సన్నిధిలో ఉంటే ఆశీర్వదించబడతాము. ఆయన సన్నిధిలో నిత్యము ఉండుటయే ఆశీర్వాదము. ప్రార్థన. ప్రభువైన యేసు, నీ సన్నిధిలో నిత్యము గడిపే కృపను మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.